ఇవైతే ఆవు పాలు, అవేమో బర్రె పాలు. ఎక్కడ తెచ్చావో తెలుసా అసలు?
Cherlapally jail. Hi, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా హ్యాపీగా ఉన్నాను. ఎందుకు అనుకుంటున్నారా? ఇది బుడ్డ చూడండి, పద్దాకలా అట్లా ఏదో ఒకటి తింటా ఉండాలి తింటా ఉండాలి అంటది. పద్దాలు నోట్లో పెట్టుకుంటుంది అనమాట, ఏది పెడితే అది. అయ్యో ఊడిపోయిందమ్మా. ఇటు ఇంకోటి ఇస్తుందా నీకు? ఇది తీసుకో. ఇంకా తింటుంది. ఇదిగోండి, హోమ్ మేడ్ లాలీపాప్స్ చేశానమాట. ఇవైతే మంచిగా చీక్కుంటుండిద్దిలే, దానికి నచ్చినంతసేపు బెల్లం వేసి, బెల్లం ఏమీ లేదు, బెల్లం వేసి దాన్ని కరిగిచ్చేసి బాగా బాగా ముదురు పాకం వచ్చింది కాబట్టి అట్లా నాలుగు టూత్ పిక్స్ ఉంటాయి కదా, వాటి పైన వేసాను అనమాట. అంటే ఇప్పుడు పంచదార అయితే మంచిది కాదు, ఇంకా అందుకని బెల్లం అయితే వేసాను. ఇంకా అది కానీ చూడండి, మంచిగా దాన్ని అట్లా చీకుతా భలే ఆడుకుంటుంది. అదైతే ఎంతసేపు అట్లా తిన్నా కూడా బాగుంది. ఇంకా బాగుందా కత్తి కొడుకు? సూపర్ అని చెప్పు, సూపర్ అని చెప్పు కత్తెమ్మ. మంచిగా అటు ఇటు తిరుక్కుంటే దాన్ని తింటా అటు ఇటు తిరుగుతుంది అనమాట.
దాన్ని తీసావా
దేన్ని?
తయారు చేసేటప్పుడు?
యా
ఇప్పుడైతే కోడిగుడ్లు ఉడుకుతున్నాయి బుడ్డమ్మాయికి. ఎలా చేసావో కానీ మస్తుంది అసలు. ఇదైతే చాలా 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 బాగున్నాయి.
ఎవటి కూడా కొడతలేదు చూసావా? ఒకటి తినగానే ఇప్పుడు మామూలు మన షాపులో ఎవటి కొడతాయి కదా, దేవుడు కూడా కొట్టట్లేదు.
అవును, ఇవైతే పుచ్చకాయలు.
యా
అయినా ఎండ ఎండాకాలంలో పుచ్చకాయలు చూసా కానీ మరి ఇప్పుడు పుచ్చకాయలు అమ్ముతారు ఏందో.
ఏహే, అది సీజనల్ ఫ్రూట్ ఏం కాదు.
యాభై యాభైకి రెండు ఇచ్చాడు. దీన్ని కూడా ఒకటి పోయి నలుగుదాం.
దాన్ని చప్పరించు. ఓకే.
ఇంకో పడ అన్నీ.
ఆహా, నాకు ఇప్పుడు కూడా అర్థం కాదు. రాజా ది గ్రేట్లో వాడు ఇట్లా పైకి ఎగరేసి ఆఖరికి గ్రేప్ కూడా కట్ చేస్తాడు ఇట్లా.
అవును,
మరి అది ఎట్లా అని ఇప్పుడు కూడా అర్థం కాదు.
ఏమా సినిమా అంటే అంతే.
అదే గాల్లో పుచ్చకాయ ఓకే, ఇవన్నీ ఓకే, పపాకాయ ఈ ఆగ గ్రేపు గ్రేపు కూడా కట్ చేసినట్టు పెడతారు.
అయ్యేం చూసాడు, అంతకంటే ఘోరాలు ఉంటాయి. బాలయ్యబాబు చేతితో ట్రైన్ వెనక్కి గుద్దితే వెళ్ళిపోద్ది, వెనక్కి వెళ్ళిపోద్ది. అది ఒక్క గుద్దు గుద్దితే సొయ్యని వెళ్ళిపోద్ది వెనక్కి ట్రైనే.
అందుకే జై బాలయ్య అన్నాడు.
అదేం కొయ్యటం అంతే.
నేను కోస్తా
డిజైన్ అంటే డిజైను.
కోస్తా గమ్మునుండు.
వావ్. ఇప్పుడు చూడండి, మీరు ఎప్పుడు చూడని డిజైను. పుచ్చకాయ ఎలా కట్ చేయాలో చూసి నేర్చుకోండి. టాన్ టటాయ్. వావ్, ఇటు చూపి.
పెంట అయిపోయింది.
వావ్, చిన్న చిన్న పీసులు కట్ చేయి. అంటే నేనే చెప్పాను ఇట్లా కట్ చేయాలి కట్ చేయాలని, అందువల్ల అంత నీట్గా కట్ చేసింది.
ఇప్పుడు దాకా ఏం వాగాడు?
అదేంది నిలువుగా కట్ చేయి ముక్కలు ముక్కలు.
ఆ ఫ్లవర్స్ ఉన్నాయి అట్లా కాసేపు కట్ చేసినంతసేపు అన్నా కొంచెం చూసుకొని నన్ను.
యా ఓకే, రెడీ అయినాయి అన్నమాట. ఇప్పుడైతే మనం చలికాలం పుచ్చకాయలు తింటున్నాం అనమాట. పదా.
ఏ కాలం అయితే కాయలు తినడానికి నేను అన్నము కొంచెం నేను అన్నము చూస్తే గిన్నెలో చూస్తేనే కొంచెమే ఉన్నట్టుంది.
ఓకే, ఏడే కూర్చో.
ఇప్పుడు అన్నానికి వస్తాడు కదా అని నేను ముందే తినేసా. ఇదిగోండి మళ్ళీ అన్నం గుట్టాను చూడు దాంట్లో ఎంత ఉందో.
మళ్ళీ ఉండింది గొట్ట. మళ్ళీ ఇప్పుడు మధ్యాహ్నం వండినాం, ఇది దీన్ని సాయంత్రం తినాలి.
నువ్వు తింటావా?
పొద్దున వండింది మధ్యాహ్నం, మధ్యాహ్నం వండింది సాయంత్రం.
నువ్వు తింటావా? నువ్వు తింటావా?
సరే మొత్తం తిందులే నువ్వే.
మరి టీవీ కట్టేసావా?
కట్టేలా సౌండ్ తగ్గించిన కట్టేసా, నేను కట్టేస్తాలే. అండు కూర్చోరా, తినమ్మా. నువ్వు కూడా తినరా పుచ్చకాయ, కూర్చొని తిను.
ఒరే ఒరే ఏందో మరి.
పుచ్చకాయ ఫస్ట్ టైం కదా.
ఏ తినిందే ఫస్ట్ టైం మేడం, మనం అప్పుడు తినేటప్పుడు తినలే.
Yeah super bro.
Time అయితే పావుదక్కువ ఆరు అవుతుంది అనమాట. ఇదిగోండి మేమైతే ఇప్పుడు పార్క్కి వెళ్తున్నాం.
యా
బుడ్డది రెడీ అయింది, నేను రెడీ అయ్యా. ఇదిగో కానీ గేమ్ ఆడుతున్నాడు, గేమ్ ఆడుతున్నాడు అనమాట ఈ టైంలో రమ్మంటే. మేము వెళ్ళే ఏకైక ప్లేస్ ఏదైనా ఉందంటే అది పార్క్. అది మా కోసమైనా కానీ దానికోసమైనా కానీ. కాత్యా బ్యాగ్ నోట్లో దివ్వు ఫస్ట్. రావే.
ఏ అరవాకే
ఇదనమాట వారకం. ఇంకా వారక ఇదనమాట. పార్క్కి వెళ్ళినాక ఇంకేం తీస్తామో తీస్తూనే ఉన్నాం పార్కులో వీడియోస్ పద్దాకలా.
హలో, ఇందాక చెప్పాం కదా పార్క్కి వెళ్తున్నాం అని. పార్క్కి వెళ్ళి వస్తా వస్తా ఇగో రెండు రకాల పాలు తెచ్చాం. ఇవైతే ఆవు పాలు, అవేమో బర్రె పాలు. ఎక్కడ తెచ్చామో తెలుసా అసలు?
Cherlapally jail.
Cherlapally central jail. అంటే అక్కడ మరి అంటే ఖైదీలతో ఖైదీలతోనే అనుకుంటా, ఖైదీలతో వ్యవసాయం, మన ఈ పాలు అదే బర్రెలు అవన్నీ చూసుకోవడం అవన్నీ ఖైదీల చేత చేపిస్తారు. వాళ్ళు అమ్ముతారనమాట జైలు బయట పెట్టి.
యా
అంటే మన కూరగాయలు, పాలు ఇవైతే ఉంటాయి.
ఆర్గానిక్ కూరగాయలు అనమాట, మందులు వేయకుండా పండిస్తారు.
మందులు అస్సలు వేయరు, చాలా ఫ్రెష్గా ఉంటాయి. అంటే పొద్దున సాయంత్రం, పొద్దున పొద్దునే, సాయంత్రం సాయంత్రం.
చూడు అసలు చక్కగా ఉన్నాయో, దీనికే పట్టేసుకుంది మేగడంతా.
పాలు కూడా అసలు ఇలాంటి కలపరంట. అంటే అక్కడ కొనుక్కునే వాళ్ళు లైన్లో లైన్లో నిలబడి మరీ కొనుక్కుంటున్నారు.
కస్టమర్సే చెప్పారు.
రేట్ వచ్చేసి అది అర లీటర్ నలభై రూపాయలు తీసుకున్నాడు. అంటే బర్రె పాలు హాఫ్ లీటర్ నలభై రూపాయలు, ఆవు పాలేమో లీటర్ అరవై రూపాయలు ఆవు పాలు.
ఇప్పుడు రెండు మూడు సార్లు చూసాము తేవటానికి, కానీ కుదరలే ఇప్పుడు.
అంటే అటునుంచే పార్క్కి వెళ్ళేది.
కానీ హాఫ్ లీటర్ అంటే హాఫ్ లీటర్ కరెక్ట్గా అసలు కొలవట్లే, ఎక్కువే పోస్తున్నాడు. ఇట్లా లోటాలు ఉంటాయి చూసారా మనకి, లోటాలతో పోస్తున్నాడు.
అంటే మరి వాళ్ళకి అయిపోతే పాలు తొందరగా లోపలికి వెళ్తారు, అందుకని అది బాధ.
కానీ ఎక్కువ వేస్తున్నాడు, ముప్పావు లీటర్ దాకా పోస్తున్నాడు. అసలు నలభై రూపాయలు అంటే బర్రె పాలు వర్త్ అసలు. పార్క్కి వెళ్ళి అయితే ఫుల్గా ఎంజాయ్ అయితే చేసి వచ్చాము.
ఇవైతే మాకు ఖైదీలే నాకు చెప్పారు. అంటే ఖైదీల చేత వ్యవసాయం అన్నీ చేపిస్తారు కదా. మేమైతే జైల్లో ఖైదీలు పండించిన కూరగాయలు తెచ్చాము ఒకసారి. అప్పుడైతే పాలు లేవు. చూడండి, ఒక పక్క మంచి పాలు కాస్త చలికాలం కూల్ డ్రింక్ తాగుతుంది. మేమైతే సామాన్లు సర్దుతున్నాము ఇక్కడ.
ఐస్ క్రీమ్ ఐస్ క్రీమ్ అడిగితే ఐస్ క్రీమ్ అయితే ఇప్పిలేదు, అందుకని ఇంకా పది రూపాయలు కంపా తెచ్చుకున్నాము.
ఓకే, పాలు కాసిన తర్వాత నేనైతే బర్రె పాలతో కాఫీ తాగుతాను. ఆవు పాలు వచ్చేసి తోడేస్తుంది. చూద్దాం పెరుగు తెల్లారి ఏ విధంగా అయిద్దో. ఇప్పుడు నేను కాఫీ తాగుతాను. నేను ప్యాకెట్ పాలు ఇవన్నీ తాగాను.
కర్రీ అయితేనేమో ఇదిగోండి
టేస్ట్ చూద్దాం. అంటే కూర కాదులే, కాఫీ తాగిన తర్వాత.
పాలకూర వెల్లుల్లి కారం.
వావ్, కారం అది.
ఇదిగోండి కాఫీ అయితే కలిపిచ్చేసాను, ఆల్మోస్ట్ మొత్తం కూడా తాగేస్తాడు. ఎట్లుంది టేస్ట్? మామూలు బర్రెపాలు, ఊర్లో బర్రెపాలు టేస్టే ఉందా?
ఊర్లో వీళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు బర్రె పాలు తాగేవాడిని. ఫోన్ ఎందుకే ఇటు దిక్కు లేకపోతే స్టడీగా ఉండాలి, నేను సెంటర్లో ఉండాలి ఫ్రేమ్కి.
ఇప్పుడు నువ్వు తెలుసా నేను ఇక్కడ వీడియో ఫ్రేమ్ నీకు తెలుసా? ఎందుకు గొడవాడుతా ప్రధానికి?
అదేలే కానీ ఊరు వెళ్ళినప్పుడు కాఫీ తాగుతా కదా బర్రె పాలతోటి, ఒరిజినల్ బర్రె పాలు. అంటే ఇలా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు అంటే బోల్డ్ బర్రెలు అక్కడ తాగిన యాజ్ it is అదే ప్యాకెట్ పాలు అదొక రకం.
నోట్లో పెట్టుకోవాకమ్మా.
అవి నా లెక్కలో పెంటతో సమానం. మనకి తప్పక అవి తాగుతున్నాం. కానీ కుదిరినప్పుడు ఎక్కడ దొరికితే అక్కడ బర్రె పాలు
ముందు అవి బీగుతున్నాయి అని చూద్దాం రా. ఇగోండి ఈ పాలు అయితే ఉన్నాయి ఫస్ట్ పొయ్యి మీద.
అవైతే అది పొంగుతుంది.
వచ్చేస్తుంది, పట్టుకో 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 పట్టుకో.
అరే గెంటితో తిప్పవే.
ఆహా, మేగడంతా కలిసిపోయింది గెంటితో. ఇట్లా కదిలిస్తే మళ్ళీ అడుక్కెళ్ళిద్ది మేగడ. ఇంకొకసారి పొంగరాని ఇచ్చేస్తే సిమ్ములో పెట్టి కాసాను అనమాట చాలాసేపు. ఇదిగోండి పాలైతే కాసేసాను, కట్టేసాను చూడండి. తీసుకెళ్ళి ఫ్యాన్ కింద పెట్టేసి పెరుగు ప్యాకెట్ అయితే తెచ్చాను తోడు పెట్టడానికి, చిన్నది. పడుకునే ముందు అయితే తోడు పెట్టేసి పడుకుంటా.
ఆవు పాలు
టైం అయితే తొమ్మిదిన్నర అవుతుందన్నమాట. ఇప్పటికే నా పని అంతా అయిపోయింది, మంచిగా ఫ్రెష్ కూడా అయిపోయినా, గిన్నెలు కూడా తోమేసుకున్నాను అనమాట మొత్తం.
శభాష్.
ఇవేమో ఆవు పాలు, అంటే అన్నము ఇప్పుడు వండలేదు అసలు ఏమి. మధ్యాహ్నము తను వచ్చి తింటాడులే అని ఒక్క సగం గలాసు వండాను అంతే. అదే చెరుకు కొంచెం తిన్నా, ఇప్పుడు వండుతానంటే వద్దంటున్నాడు.
ఎందుకు అది చెరువు కొంచెం ఏంది ఫుల్గా అయిపోయింది అదే నాకు.
తిన్నాము. ఇంకా సరే తిన్నాం కదా అని పాలు, ఆవు పాలు ఇంతవరకు ఎప్పుడు తాగలేదు నేను కూడా. నువ్వు తాగావా?
నే నేను అసలు ఆవు పాలు
నేను తాగలేదు ఇంతవరకు అసలు. సరే ఒకసారి టేస్ట్ చేద్దాం, ఎటు తిరిగి తెచ్చుకున్నాం కదా, మొత్తం పెరుగు ఎందుకు తోడేయడం అని తాగుతున్నాం అనమాట.
ఆవు పాలతో చేసిన పెరుగు తిన్నట్టున్నా కానీ ఒకసారి ఏ ఏది తక్కువ ఉంటుంది ఇది.
ఏది తాగుతా తీసుకో, నీ ఇష్టం వచ్చింది. వద్దు వద్దు అంటున్నాడు పాలు, ఇంకా అందుకని కొంచెం కలిపి తాగా.
మామూలుగా పాలు అయితే నైట్ తాగను నేను ఎక్కువ. నైట్
డిఫరెంట్గా ఉంది టేస్ట్ బర్రె పాలు కన్నా కూడా.
ఏది నేను కూడా తాగుతా.
ఇది కొంచెం నెయ్యి ఫ్లేవర్లో ఉంది కదా,
ఉమ్,
తాగంగానే బర్రెపాలు లెక్కనే ఉంది, తాగేసినాక కొంచెం నెయ్యి ఫ్లేవర్ లెక్క ఉంది.
అవును, ఏ ఏంలే, జస్ట్ కొద్దిగా తేడా ఉంది అంతే, ఏం పర్లే.
బాగున్నాయి ఇవి కూడా.
వావ్,
కాకపోతే ఇవే మంచిది.
యా.
కాకపోతే ఈ పాలు కొంచెం వేడి అంటారు అంతే, ఇంక వేరే అయితే లక్షణాలుగా పోల్చుకుంటే ఇదే మంచి ఆవు పాలే.
ఉమ్.
ఇదిగోండి పడుకోవడానికి ఇక్కడ పక్క కూడా వేసేసాను. ఇంకా నెక్స్ట్ బిగ్ బాస్.
అస్సలు మంచం మీద పడుకున్నప్పుడు కంటే కింద పడుకుంటే ఎంత హాయిగా ఉందంటే అంత హాయిగా ఉంది నిజంగా. మెత్తటి పరుపులు ఏంటి మంచాలు ఇవన్నీ మనకి కింద పడుకున్నప్పుడేమో మంచం మీద పడుకోవాలనిపించింది. అంటే మంచం మాకు లేనప్పుడు అరే మంచం ఉంటే బాగుండిద్ది, మెత్తటి పరుపు ఉంటే దాని మీద భలే ఉంటుంది, మెత్తగా పడుకోవచ్చని. కానీ నిజానికి కింద ఒక సాప వేసుకొని ఒక దుప్పటి వేసుకొని పడుకుంటే ఎంత కమ్మగా ఉండిద్దో.
అంటే అప్పుడు మాకు ఈ మంచం ఉండేది కాదు, చిన్నది దివానా కాట్ ఉండేది చూడండి, సింగిల్గా.
సింగిల్ కాటుదే.
ఇంకా అదేలే ఏదన్నా అదేగా, సింగిల్ కాట్ ఉండేది, అది ఇక్కడ వేసుకునేవాళ్ళం అనమాట. ఈ గోడ కాడ ఇంట్లోకి వచ్చిన కొత్తలో సింగిల్ కాటే, ఇంకా అదే అదే సరిపోయింది. తర్వాత
ఇది కొద్దిగా పెద్దది ఉంటే ఇంకా బాగుండిద్దామని ఇది తెప్పించినాం. తర్వాత ఇదేమో అన్న వాళ్ళు ఇచ్చారు, స్ప్రింగులు మంచిది, <coughs> స్ప్రింగ్ టైప్ది అనమాట పరుపు.
తర్వాత ఎప్పుడు పెళ్ళైనాక ఒక సంవత్సరానికి ఏమో మా అమ్మోళ్ళు కొనిచ్చారు ఈ మంచం.
ఉమ్.
పరుపు అయితే ఇది కాదు, ఇదైతే శ్రీకాంత్ బావ ఇచ్చారు అదే.
అసలు ఇవన్నిటికంటే కింద కమ్మగా ఉంది చూడండి. మంచిగా ఈడ పబ్జి గేమ్ ఆడుకుంటా పడుకుంటా నేను ఇటు.
ఇప్పుడేమో కింద పడుకుంటే ఎందుకు లేని కింద పడుకుంటున్నాం.
ఉమ్.
నాకు ఏడైనా ఒకటి, ఎక్కడ డిఫరెన్స్ ఏం అనిపించలేదు.
ఓకే, పాలైతే అయిపోయినాయి నాయి.
కిచెన్ చూపించు,
కిచెన్ ఇగో క్లీన్ క్లీనింగ్ అయిపోయింది.
ఆ రెండు పక్కన కళాశాల బండు చూపించే ఇంకేముంది గిన్నెలు
ఇప్పుడు అవి ఆరబెట్టి ఒకటి ఆవు పాలు తోడేయాలి. చూద్దాం పొద్దునకి మరి ఏ విధంగా తోడుకునిద్దని.
తోడేసేస్తాను రా ఇప్పుడే.
ఓకే, వేసే వేసే తోడేస్తుంది, చూద్దాం. ఉమ్. నేనేం చెప్పానంటే అంత మంచి పాలల్లో మళ్ళీ ఈ పెరుగు ప్యాకెట్ పెరుగు ఎందుకు, ఒక ఎండుమిర్చినో ఏదో వేస్తే పెరుగు తోడుకునేది కదా పొద్దునకి, అలా చేయమన్నా.
మరి ఇంకా దేంతో వేసుకుంటావు?
అలా వద్దని మళ్ళీ ప్యాకెట్ పెరుగే వేస్తుంది.
అది ఎలా తక్కువ తోడున్నప్పుడు
ఇప్పుడు ఆ పాలన్నీ ప్యాకెట్ పెరుగు టైపులోనే తోడుకుంటాయి.
ఒకవేళ తోడుకోకుండా ఉంటాయి చెప్తాయి, నువ్వు వేస్తాము తోడుకోకుండా ఉంటాయి, అప్పుడు ఇరిగిపోతే అప్పుడు ఈ మొత్తం వేస్టేగా.
ఉమ్, ఉమ్. ఇరిగిపోవు, ఇంకొద్దిగా టైం ఎక్కువసేపు పట్టిద్ది అంతే.
అంత సినిమా లేదు.
ఓ బోల్డ్ సార్లు చూసాను నేను చిన్నప్పుడు అట్లా ఎండు మిరపకాయ వేసి తోడేయటం.
ఇదిగోండి ఈ పాలు అయితే తోడేస్తాను. దీనిపైన అయితే బరువు పెట్టేద్దాం.
అంతే, బరువు పెట్టాలంట, లేకపోతే వెళ్ళిపోద్దంట గిన్నె గిన్నె.
ఆహా, ఏమో ఫ్రిడ్జ్లో పడేద్దాం. ఈ వేడి పెట్టచ్చు కదా ఫ్రిడ్జ్లో, చూడు
ఓకే, ఎత్తుకో ఎత్తుకొని ఒకటే గోల. ఓకే సరిపోద్ది వేడైతే తీ.
పెట్టచ్చా?
యా స్పేస్ లేదు కానీ ఇందులో.
ఇంట్లో ఉంది ఏదో ఉంది, పెట్టు. అదే ఆ లాగుడే వద్దంది నిన్ను.
ఏ నేను లాగుతా మమ్మీ అన్నీ. ఓకే ఫ్రెండ్స్, ఇది
చూడు ఇప్పుడు ఎత్తుకున్నారా, ఇప్పుడు దాకా నెయిల్ పాలిష్ లాగింది.
ఓకే ఓకే ఈరోజు అయితే ఇది సంగతి. చెప్పండి బాయ్ చెప్పండి. అరే బాయ్ చెప్పురా బాయ్ నువ్వు అంతే బాయ్ అంట.
బాయ్ అంట చెప్పండి, బాయ్.